యెషయా 12 1వ వచనం. ఆ దినమున మీరిలాగందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. ఆ దినమున మీరిలాగందురు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. అద్భుతమైన మాటలు. మనము బావులను గూర్చి ముందు నుండి మనము నేర్చుకుంటున్నాం. రక్షణాధారమైన బావులు యేసును సూచిస్తుంది. బావి యేసయ్య ఉన్నారు. విడుదల అనగా విమోచించుట. ఆయనే నా విడుదల మరియు నా రక్షణ. కనుక ఆయన ఇలా చెప్తున్నాడు, ఈ యొక్క బావులలో నుండి వారు చేదుకొందురు. మనము తిరిగి జన్మించినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మనలో బావులు ఏర్పడ్డాయి. ఆయన మనలో నివసిస్తున్నాడు. కనుక మనకు అవకాశములు ఉన్నవి. ఈ రోజు మనం కొన్ని లేఖనాలను చూద్దాము. ఈ యొక్క బావి మనలో కలిగి ఉన్నప్పటికీ ఈ యొక్క బావి ద్వారా దేవుడు ఈ యొక్క లోకములో గొప్ప ఉజ్జీవమును తీసుకువస్తాడు. అలా చేయుటకు సహాయపడుతుంది. యోహాను 7:38లో నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దీని గూర్చి మనము మొదటి భాగంలో మరింత వివరంగా మాట్లాడుకున్నాం. దాని తర్వాత యెహెజ్కేలు నది గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. మనం ఇంకను యెహెజ్కేలు 47వ అధ్యాయం గురించి చూద్దాము. యెహెజ్కేలు ఆ నదిని చూచాడు కదా. దేవుడు ఆ యొక్క నది గుండా యెహెజ్కేలు ప్రవక్తను తీసుకెళ్లాడు. వివిధ స్థాయిల లోతుల గుండా తీసుకువెళ్ళాడు. ఇది పరిశుద్ధాత్మ జీవజల నది. మంచిది, సరే. కొన్నిసార్లు మనము ఇంకనూ చాలా లోతులలోనికి వెళ్ళవలసి ఉంటుంది. కొంతమంది పాదాల లోతులో ఉండిపోతారు. వారు ఇంకా అధికంగా కోరుకోరు. అయితే దేవుడు మరింత లోతులలోనికి మనలను మనం వెళ్ళాలని కోరుకుంటాడు. ఆయన అలా కోరుతున్నాడు. కేవలం ఆయన మనల్ని రక్షించడం మాత్రమే కాదు గాని మనం ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించాలని ఆయన కోరుకుంటున్నాడు.
ఆయనతో నడవాలని, మన యొక్క మార్గములను విడిచిపెట్టి మన యొక్క మనసులు మార్చబడి రూపాంతరపరచబడాలని కోరుతున్నాడు. అందుకే మనకి శుద్ధీకరణ, విడుదలను మరియు మారు మనసును సాధన చేస్తున్నాం. అప్పుడు క్రమక్రమంగా మీరు ఈదగలుగుతారు. ఆమేన్. మనకు ఈదే కాలం ఉంది కదా, మీరు ఈదవచ్చును. మీరు దేవుని నదిలో చక్కగా ఈదవచ్చు. వాస్తవానికి దేవుని ప్రజలు దాని కొరకునే పిలువబడి ఉన్నారు. అవును, పాదాల లోతులో ఉండుటకు పిలువలేదు. మనము నదిలో ఈదుటకు దేవుడు పిలిచి ఉన్నాడు. సరేనా? మనము దేవుని జీవ నదిలో మునిగే అనుభవంలోనికి పిలిచి ఉన్నాడు. సరే, కీర్తనల గ్రంథము 78వ కీర్తన 1, 2వ వచనంలో ఇలా చెప్తూ ఉంది, నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి, నేను నోరు తెరచి ఉపమానం చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియచెప్పెదను. మనము ఈ నదిలోనికి దిగడానికి, మనము ఆ స్థలముకు వెళ్ళడానికి మనము వినాలి. కనుక మనము దేవుని స్వరమును వినుటకు మన చెవులను తెరవాలి. ఆయన మనకు మార్గము చూపిస్తాడు, నడిపిస్తాడు. దేవుని స్వరము మనము వ్యక్తిగతంగా వినాలి. దేవుని వాక్యమునకు విరోధంగా దేవుని స్వరము ఎన్నడూ మనతో మాట్లాడదు. ఒకవేళ దేవుని వాక్యమునకు వ్యతిరేకంగా మీరు వేరే ఇతర మాటలు ఆలకిస్తూ ఉంటే అది దేవుని స్వరం కాదు. నేడు అనేక మంది తప్పుడు బోధలకు వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే వారు బైబిల్ను చదవరు. లేఖనాలలో యేసు ఏమి బోధించాడో అనేకులకు తెలియదు. వారు అన్ని రకములైన స్వరములను ఆలకిస్తూ అన్ని మార్గాలలో వారు నడుస్తూ ఉంటారు. అయితే మనం దేవుని స్వరాన్ని తెలుసుకోవాలి. నా గొర్రెలు నా స్వరం వింటాయని యోహాను 10లో చెప్పారు. ఇతర స్వరాలను అవి వెంబడించవు. కనుక మీరు ఎప్పుడైతే మీ బోధకుని మాటలకు, మీ కాపరి స్వరం వినడానికి మీ చెవులు ఎగ్గుతారో మరియు యేసుకు లోబడినప్పుడు, అప్పుడు ఇతర స్వరాలు గుర్తించగలరు. మీరు యేసుతో ఉన్నారు గనుక గుర్తిస్తారు. సరేనా? మీరు మంచి కాపరి అయిన యేసు స్వరాన్ని గుర్తించి ఆయనతో ఉన్నప్పుడు మీరు ఆయన్ని తెలుసుకుంటారు. చేస్తారా? ప్రార్థనలో మీరు దేవునితో సంభాషణ చేస్తూ ఉన్నారా? ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. ఆయన బల్ల యొద్ద భుజిస్తూ, ఆయన స్వరాన్ని వింటూ, ఆయన బల్ల యొద్ద తినడము అంటే ఆయన వాక్యాన్ని చదవడమే. ఇది చాలా సులభమైనది. మనము దేవుని వాక్యాన్ని భుజిస్తూ ఉన్నప్పుడు మనం ఆయన స్వరాన్ని గుర్తిస్తాము.
అయితే అనేక మంది దేవుని స్వరాన్ని గుర్తించుట కొరకు ఏవేవో చేస్తుంటారు. ఆ కాన్ఫరెన్స్కి వెళ్తారు, ఈ కాన్ఫరెన్స్కి వెళ్తారు, ఇంకేదో చదువుతారు. అయితే చెప్తున్నాను, అలా వెళ్ళుట తప్పు అని చెప్పట్లేదు. అయితే దేవుని ప్రజలు తమకు తాము దేవుని స్వరాన్ని ఆలకించాలని కోరుతున్నాడు. మీరు వేరే వారిని వెంబడించరు, మీరు వివేచిస్తారు. దేవుని ఆత్మ ద్వారా అది దేవుని స్వరమా సాతాను స్వరమా అని గుర్తించాలి. అలాగే మనం వాక్యంతో సరిచూసుకోవాలి. అనేక సందర్భాలలో యేసయ్య మనకు హెచ్చరిక చేసి ఉన్నారు. ప్రతిరోజు అనేక రకాలుగా మనం స్వరాన్ని వింటాం. మనము ఎల్లప్పుడూ కూడా దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నామా, బాధిస్తున్నామా అని చూసుకోవాలి. ఆ విధంగా చేయటం ద్వారా మనము దేవునికి అనర్హులుగా చేయబడతాం. మన బలహీనతను గూర్చి అన్ని విషయాలు బట్టి వాడు భయపెడతాడు. అవి మీతో మాట్లాడి మిమ్మల్ని బలహీనపరుస్తాయి. అది యేసు స్వరము కాదు. దురాత్మలు ఆ విధంగా మీతో మాట్లాడతాయి. మతపరమైన ఆత్మ అది వేరొక ఆత్మ అయి ఉన్నది. దేవుడు ఈ మతపరమైనటువంటి మనస్తత్వం నుండి శుద్ధీకరిస్తాడు. ఈ మతపరమైనటువంటి మనస్సు అనేక నిబంధనలు, పద్ధతులు మరియు సాంప్రదాయాలు కలిగి ఉంటుంది. మతము అనేది దేవుని రాజ్యమునకు భిన్నంగా ఉంటుంది. మనము ఆయన పిల్లలముగా దేవుని రాజ్యంలో జన్మించి ఉన్నాము. ఆయన రక్తంలో కడుగుబడ్డాము. ఆమేన్. మహిమ గల రాజ్యం కదా. ఆ యొక్క పరలోక రాజ్యంలో అందరూ కూడా సమానంగా ఉంటారు. ఒకే ప్రభువు, ఒకే రక్షకుడు, ఒకే బాప్తిస్మము, ఒకే దేవుడు. ఆమేన్. ఒకే తండ్రి. అయితే మతంలో అనేకమైనవి కలిగి ఉంటాయి. మనము ఆ యొక్క మతపరమైనటువంటి ఆత్మతో దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేము. అనేకమైనవి నేర్చుకోవాలి. మనము మతంలో జన్మించాము గనక అది కష్టము. మనం దానిలో జన్మించాం. మతపరమైన ఆత్మ దేవుని స్వరాన్ని ఆలకించలేదు, ఎందుకంటే అది వేరే ఆత్మ. అవును, నిజంగా ఇది దేవుని ఆత్మ కాదు. దేవుడు తన సంఘమును యేసుక్రీస్తు వారిని కలుసుకొనుటకు ఆయన సహాయపడుతున్నాడు. ఆయన పెంతెకొస్తు వాళ్ళ వెనకాల, బాప్టిస్టుల వెనక, లూథరన్స్, కేథలిక్స్, మెథడిస్టుల వెనుక వెళ్ళడం లేదు. ఆయన వారి వెనుక వెళ్ళడం లేదు. ఆయన తన పిల్లలను వెంబడిస్తున్నాడు. సరే, దేవుని రాజ్యం పిల్లల వెనుక ఆయన వస్తున్నాడు. మనము మన మనస్తత్వమును వదిలిపెట్టవలసి ఉంది. దేవుడు కోతకాలంను వెదకాలంను అభివృద్ధి చేస్తున్నాడు. మీలో అనేక మందిని నేను మిషన్ ట్రిప్ లో ఉండగా దేవుడు వ్యాపింపచేసి ఉన్నాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా తన ప్రజలను అభివృద్ధి చేసి వ్యాప్తి చెందిస్తాడు. సరే, దేవుడు మిమ్మును వివిధ స్థాయిలలో మనం ఆత్మీయ పరిపక్వత చెంది సేవ చేయుటకు అభివృద్ధి పొందాలని కోరుతున్నాడు. మనం వ్యాపించాలి. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనలను ఇంకనూ వ్యాపింపచేస్తాడు. సమస్తము క్రీస్తు ద్వారా చేయగలము. ఆత్మశక్తినిస్తుంది. పరిశుద్ధాత్ముడు సామర్థ్యం గలవాడు. సరే, మనము ఎలా గ్రహిస్తున్నాము, ఆలోచిస్తున్నాము? గత వారంలో తప్పుగా ఆలోచించాము. మనము కొన్నిటిని గ్రహించాల్సి ఉంది. మనము వ్యాప్తి చెందుతున్నాము, వాటి నుంచి నేర్చుకుంటున్నాము. కొన్నిసార్లు శత్రువు చేతిలో చిక్కుకొని తప్పుగా అర్థం చేసుకుంటున్నాము. దేవుడు తన సంఘమునకు ఈ స్థలములో ఒక పనిని అప్పగించి ఉన్నాడు. ఈ స్థలములో మనం చేయవలసింది ఉంది. దాని ద్వారా నేను కొన్నిటిని నేర్చుకోవలసి ఉన్నది. సరే, ఈ లోకాధికారితో నాకు సంబంధం లేదని యేసు యోహాను సువార్తలో చెప్పారు. యేసుకు ఈ లోకంతో సంబంధం లేదు. వాడు యేసయ్యను శోధించాడు. వాడు అనేక రీతులుగా మన యేసును ఒప్పించడానికి ప్రయత్నాలు చేసి ఉన్నాడు. కాని క్రీస్తులో ఏమీయూ లేదు గనుక వాడు ఏమీయూ చేయలేదు. అపవాది చెప్పేది గమనించండి. అర్థమైందా? మనమలా జీవించగలం. నేను నమ్ముతున్నాను, ఎందుకనగా నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దాని ద్వారా మనం కొన్ని విషయాల్లో మరణించుటకు సహాయపడతాడు. మీకు మీరుగా మీ శరీర విషయమై మరణించలేరు. పరిశుద్ధాత్మ వలననే మనం శరీర క్రియలను చంపగలము. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. ఆలకించుట అనగా దాని అర్థమదే. చెవియొగ్గుము అను హెబ్రూ పదం బెలో. మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి అనగా వంగుట. వంగు. సరే, వంగుటను గూర్చి ఆలోచించినప్పుడు దేవుడు చెప్పిన దానికి నా చిత్తాన్ని తల వంచాలి. నేను తల వంచాలి అంటే వినాలి. అనగా నేనింకా వ్యాప్తి చెందాలి. మీరు వినడానికి ఎక్కువగా వ్యాకోచించాలి. ఎందుకనగా పరిశుద్ధాత్ముడు మనతో కొన్ని విషయాలు బయలుపరచడానికి ఆయత్తపడుతున్నప్పుడు ఆలకించుట కష్టం. దేవునిలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు ఆయన కొన్ని చేయమని ఆయన అడుగుతాడు. కొన్ని విషయాల్లో ఆయనకు మనం సమర్పించుకోవాల్సి ఉంది. కొన్ని సందర్భాల్లో అది మీకు తెలిసినది కాకపోవచ్చు. అయినప్పటికీ మీరు వ్యాకోచించవలసి ఉంది. మనము వ్యాపించాలి. గత వారంలో కొన్నింటిలో వ్యాపించాము. మనం అంతం వరకు సహించాలి. సరే, కనుక మనం ఎప్పుడైనా దేవుని స్వరమును ఆలకించినప్పుడు మనం లోబడవలసి ఉంది. మిమ్మల్ని తగ్గించుకొని చివరి వరకు వెళ్తే అర్థం చేసుకోగలరు. నేను దేవుని యొక్క సంఘంలో నేను కనుగొన్నది ఏమిటనగా, అది వ్యాకోచించడానికి బదులుగా శత్రువు మాటలాడుతూ ఉన్నాడు.
మాట్లాడుతున్నాడు. మనము దేవుని బోధయందు ఆనుకొనకుండా వాడు చేసి అది చేయుటకు కష్టము, అసాధ్యము అని మనలను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. వాడు చేస్తాడు. వాటిని పట్టించుకోవద్దు. చెప్పేది అర్థమవుతుందా? మీరు వాటిని ఖండించాలి. మనల్ని మనం తగ్గించుకొని ప్రభు యొక్క ఆజ్ఞలకు లోబడినట్లయితే మనము ఆయన ఆధిపత్యమునకు సంపూర్ణంగా అప్పగించుకోవాలి. ఆయన నన్ను రక్షించినప్పుడు ఆయన నా యొక్క రక్షకుడై ఉన్నాడు. రక్షించాడు, నరకము నుండి తప్పించాడు. సరే, మనము ఆయనతో కలిసి నడుస్తుండాలి. ఆయనే మనకు ప్రభువుగా ఉండాలి. మనము పాదాల లోతులో నిలిచిపోకూడదు. ఆయన ప్రభువుగా ఉండాలనుకుంటున్నాడు. ఆయనతో కలిసి నడుద్దాం. ఆయన యజమాని. అప్పుడు నీవు బానిస కాకుండా వారసుడవవుతావు. అది అద్భుతంగా ఉంటుంది కదా? మహిమకరమైన జీవితం. అయితే ఇది అనేకులకు అర్థం కాదు గాని నిజంగా ప్రభువుని సేవించుట అనేది చాలా సంతోషకరంగా ఉంటుంది. సరే, అది గొప్ప సంతోషం. ఆయన అధికారమునకు నీవు వ్యాపించుట అనగా మనము పాదాల లోతులో ఆగిపోకుండా ముందుకు సాగాలి. దేవుని దూత కూడా అలానే చేసింది. ఇంకా లోతులలోనికి తీసుకుని వెళ్ళి ఉన్నది. సరే, ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్థలంలో యేసుతో ఉన్నారు. రక్షకునితో ఆగిపోకుండా మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. అవును, రక్షింపబడ్డాము. మన పట్ల దీనికంటే ఎక్కువ కలిగి ఉన్నాడు ఆయన. ఎక్కువ కలిగి ఉన్నాడు ఇంకా. సరే, మన యొక్క రక్షణ, మన యొక్క ఆనందము, మనకు కావలసిన సమస్తమును ఈ రక్షణ అనే బావిలో ఉన్నవి. మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకుంటారని యేసు యోహానులో చెప్పారు. సరే, అది ఎలా అంటే మనము ఎవరితోనైనా సంబంధం కలిగి ఉన్నప్పుడు లేక వివాహాలలో కూడా వారు ఆ విధంగా కొనసాగుచుండగా వారిరువురిలో కొన్ని అవకతవకలు, గలిబిలి అనేవి కలుగుతుంటాయి. అప్పుడు మీకు కౌన్సిలింగ్ కావాలి. సరేనా? <laughs> మనము ఎవరితోనైనా కలిసి జీవిస్తున్నప్పుడు మనం వాస్తవంలో ఉండాల్సి ఉంది. మీకు హనీమూన్ డేట్ ఉంటుంది, అయినా దేవునితో కలిసి నడవాలి. ఇది వివాహం వలె ఉంటుంది, ఇంకా లోతైంది. అయితే విషయం ఏమిటంటే తర్వాత ఏం జరగబోతుందో మనకు తెలియదు. శోధనలు, పరీక్షలు ప్రయాణంలో ఉంటాయి. వివాహంలో కూడా ఎటువంటి క్లూ ఉండదు. యేసుతో నీవు కొన్ని సంబంధాలు కలిగి ఉంటావు. ఆయనతో నీవు కలిసి ఉండాలి. నీవు ఆయనతో కూడా కలిసి నడవాలి. కొంత సమయం తరువాత మనం వేరొక దాని మీద చేయాలి.
అవును, ఇది నిజం. మనము మన భాగస్వామితో మంచిగా ఉండాలి. మనం మన యొక్క భాగస్వామితో మమేకమై మంచిగా ఉంటున్న సందర్భంలో మనం ఇతర వాటిని మర్చిపోవాలి. అనేకమైన దంపతులు ఇలాగే చేస్తుంటారు. సరే, అలా జీవిస్తూ ఉంటారు. ఆ విధంగా మనం యేసుతో ఊహించుకుందాం. ఆయన సన్నిధితో మనం ఏకమైపోవాలి. మనము లేఖనాలతో ఐక్యమైపోవాలి. ఇంకా ఎక్కువగా దేవుడు మన పట్ల అధికంగా కలిగి ఉన్నాడు. మనము నడిచేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఒకే స్థాయిలో మనము ఎప్పుడూ నిలిచి ఉండకూడదు. క్రైస్తవులంగా మనము ఎల్లప్పుడూ ముందుకు సాగిపోయే వారిగా ఉండాలి. మనము ప్రతి సమయంలో ముందుకు సాగాలి. మనము ఇంకా ఎక్కువ ఆకలి కలిగి ఉండాలి దేవుని వాక్యం పట్ల. అన్నీ మంచివే, అన్నీ మంచిగానే ఉంటాయి. సరే, నాకు ఆ దప్పిక దాహము కలిగి ఉన్నాయి గనుక నేను దానిలో నుండి చేదుకొని త్రాగుతాను. ఆయన అధికంగా ఇస్తాడు. సరే, దీన్ని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ విధంగా మతము అనేది మనలోకి చొరబడి ప్రాకిపోతుంది. సరే, ఈ యొక్క మతము అనే ఆత్మ ప్రపంచంలోనే అన్నింటికంటే పెద్దగా వ్యాపించిన దురాత్మ. అది చేతబడి కాదు, మతము. మతం అన్ని చోట్ల ఉంది. పరిశుద్ధాత్మ ద్వారా ముందుకు సాగుదాం. మనము అనేకమైన సిద్ధాంతాలు నిర్మించుకున్నాము, సాంప్రదాయాలు, పద్ధతులు కట్టుకున్నాము. ఈ యొక్క మతంలో మనము ఈ విధంగా జన్మించిన మతము అనేక దురాత్మ బంధకముల నుండి ప్రభు విడిపించునుగాక. నిజం, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. మీరందరూ బయటపడాలని కోరుతున్నాను. ప్రభువు ఆ యొక్క సంకెళ్ళ నుంచి మిమ్మును విడిపించునుగాక. ఆ యొక్క అలవాటు నుండి ప్రభువు మిమ్మును విడిపించునుగాక. ఇవన్నీ కూడా మనకు తెలుసును. ఇది సులభమైనది. అయితే ప్రభువు ఇంకా లోతులలోనికి మనలను వెళ్ళమని చెప్పినప్పుడు ఆ లోతులలో ఏముందో మనకు తెలియదు. మీకు తెలియదు. మీరు లోతుకు వెళ్ళినప్పుడు ఎప్పుడు చనిపోతారో మీకు తెలియదు. అయితే దేవుని నదిలో ఇవన్నీ కూడా ఉన్నవి. చెప్పేది అర్థమవుతుందా? ఈరోజు మీకు ప్రవచనాత్మకమైన సందేశం ఇస్తున్నాను. అయితే అర్థం చేసుకోవడానికి మీ హృదయాలను విశాలపరచండి. అయితే ప్రభువు నీ యొక్క కుటుంబ జీవితంలోనికి, వ్యక్తిగత జీవితంలోనికి, మీ గ్రామంలోనికి, మీ ఊరిలోనికి వచ్చుటకు సంపూర్ణ అనుమతినివ్వండి. దీనికి విధేయత అనేది అవసరమై ఉన్నది. మీరు ఆ మోకాళ్ళ లోతును గమనించండి. ప్రవక్త బయటకు వచ్చాడు.
లోతునకు ప్రవక్తని బలవంతం చేయలేదు, అతన్ని నడిపించాడు. నడిపించాడు. బాగుంది కదా? పరిశుద్ధాత్ముడు అలానే చేస్తాడు. ఆయన నడిపిస్తాడు. నీవు ఇది చేయాలి, అది చేయాలి అని పరిశుద్ధాత్ముడు నిన్ను బలవంతం చేయడు. లేదు, అలా చేయడు. మతము ప్రేమ ద్వారా పాలించబడటం లేదు. దేవుని రాజ్యం ప్రేమ. అది ప్రేమై ఉన్నది. దేవుని రాజ్యం పూర్తిగా ప్రేమతో నిండి ఉన్నది. నిన్ను సేద తీరుస్తుంది. ప్రేమ తన ప్రజలకు విశ్రాంతినిస్తాడు. అవును, అది ప్రేమ. ఎందుకనగా మతములో విశ్రాంతి అనేది లేదు. అది ప్రజలను గాయపరుస్తుంది, బాధపడుతూ ఉంది. కానీ పరలోకంలో దేవుడు నెమ్మదినిస్తాడు. అవును, మీకు అర్థమవుతుందా? ఎందుకనగా మనం చూచేదానికంటే ప్రభు చాలా గొప్పవాడై ఉన్నాడు. నిన్ను లోతుల్లోనికి నడిపించడానికి ఆయనకు అనుమతి ఇవ్వకపోతే, మీరు అనుమతి ఇవ్వకపోతే పరిశుద్ధాత్ముడు మీకు నెమ్మదినిచ్చుటకు మీరు అవకాశం కోల్పోతారు. పరిసయ్యుల వలె మీరు కూడా తలుపులు మూసుకొనవద్దు. మీరు పరలోకపు తలుపులు మూసి ఉన్నారని యేసు చెప్పారు. మీరు ప్రవేశింపరు, ప్రవేశింపు వారిని ప్రవేశింపనివ్వరు. మత్తయి 23లో ఈ మాటలు చెప్పారు. ఇవి చాలా కఠినమైనవి కనుక మనం అలా ఉండకూడదు. సరే, మనం పరలోకపు ద్వారములుగా ఉండాలి. అది ప్రేమతోనే అవుతుంది. దేవుడు నెమ్మదినిచ్చుటకు మనం నేర్చుకోవాలి. ఆమేన్. మనము వేరే వర్తమానంలో తండ్రి ప్రేమను గూర్చి ఎక్కువగా మాట్లాడుకొని ఉన్నాము. మీరు దేవుని లోతైన విషయాల్లో నడవాలంటే మిమ్ముని మీరు తగ్గించుకొని నడిచినప్పుడు మీరు విశ్రాంతిని పొందుకుంటారు. కనుక మనము కొన్నింటిని తృణీకరించాల్సి ఉంది. సరే, వినేవారిగా కాదు, చేసేవారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ వలననే మనం శరీర క్రియలను చంపగలము. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. ఆలకించుట అనగా దాని అర్థమదే. చెవియొగ్గుము అను హెబ్రూ పదం బెలో. మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి అనగా వంగుట. వంగు. సరే, వంగుటను గూర్చి ఆలోచించినప్పుడు దేవుడు చెప్పిన దానికి నా చిత్తాన్ని తల వంచాలి. నేను తల వంచాలి అంటే వినాలి. అనగా నేనింకా వ్యాప్తి చెందాలి. మీరు వినడానికి ఎక్కువగా వ్యాకోచించాలి. ఎందుకనగా పరిశుద్ధాత్ముడు మనతో కొన్ని విషయాలు బయలుపరచడానికి ఆయత్తపడుతున్నప్పుడు ఆలకించుట కష్టం. దేవునిలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు ఆయన కొన్ని చేయమని ఆయన అడుగుతాడు.
కొన్ని విషయాల్లో ఆయనకు మనం సమర్పించుకోవాల్సి ఉంది. కొన్ని సందర్భాల్లో అది మీకు తెలిసినది కాకపోవచ్చు. అయినప్పటికీ మీరు వ్యాకోచించవలసి ఉంది. మనము వ్యాపించాలి. గత వారంలో కొన్నింటిలో వ్యాపించాము. మనం అంతం వరకు సహించాలి. సరే, కనుక మనం ఎప్పుడైనా దేవుని స్వరమును ఆలకించినప్పుడు మనం లోబడవలసి ఉంది. మిమ్మల్ని తగ్గించుకొని చివరి వరకు వెళ్తే అర్థం చేసుకోగలరు.